Praise the lord. 27వ సంకీర్తన 1 నుండి 6 చరణాలు ధ్యానం చేసుకుందాం. యెహోవా నాకు వెలుగును రక్షణయును అయ్యున్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? ఇవి మంచి ప్రశ్నలు. మనం ఎందుకు భయపడాలి? మనం శత్రువుని ఎదుర్కొన్నప్పుడు దేవుడు మన కొరకు ఏమి చేస్తాడు? మనం దేవునికి భయపడినట్లయితే ఇక ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదని ఈ కీర్తన మనకు తెలియచేస్తుంది. దావీదు తనను సమీపిస్తున్న శత్రువును గూర్చి మాట్లాడుతున్నాడు. నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. ఇక్కడ శత్రువు ఆకస్మికంగా రావడం మనం చూస్తున్నాం. అయితే ఆకస్మిక చొరపాటు కాదు. 3వ వచనంలో ఇలా ఉంది, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను. ఇక్కడ శత్రువు ఎదురుగా నిలిచాడు. నీ ఇంటికి, ఆఫీసుకి, లేక నీ సంఘానికి వెలుపల శత్రువు పొంచి ఉంటాడు. నీ జీవితంలో శత్రువు ఎక్కడో ఒక చోట పొంచి ఉంటాడు. అయితే దావీదు నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును అని చెప్తున్నాడు. ఇది ఆకస్మిక దాడి లేక విరమించిన యుద్ధం కాదు. ఇది అనుదినం కొనసాగే పోరాటం. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. ప్రభువు మన వెలుగై ఉన్నందున మనము ధైర్యము గలవారమై ఉన్నాము. చీకటికి మనము భయపడనవసరం లేదు. ఆయన రక్షణ అయి ఉన్నాడు కనుక ఎలాంటి అపాయానికి మనం భయపడనవసరం లేదు. దేవుడు అనుగ్రహించే కాపుదలను మనం ఎలా పొందగలం? క్రీస్తునందు నిలిచి ఉండడమే. 4వ వచనం ఇలా తెలియచేస్తుంది, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. నీ బలహీనతలను బట్టి, లోపాలను బట్టి నీవు అధైర్యపడవద్దు. దేవుడు నీకు వెలుగును, రక్షణయును, బలమునై ఉన్నాడు. నీకు కావలసినదంతా ఆయనే. మనలో భయం గూడుగట్టుకుంటే మన హృదయము, మనస్సు, ఆలోచనలు బలహీనపడతాయి. అయితే క్రైస్తవులు మనం ఎదుర్కొనే ఎలాంటి భయానికంటే గొప్ప శక్తిని కలిగి ఉన్నారు. నీవు భయంతో పోరాడుతున్నావా? ఎలాంటి పోరాటంలో నీవు యుద్ధం చేస్తున్నా దేవుని కాపుదలపై నీవు నిశ్చింతగా ఉండు. నీ బలం ఆయనే. ఆయనే నిన్ను విడిపిస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీవు మాకు వెలుగును, రక్షణయును, బలము అయి ఉన్నారు ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ప్రభువా, మీరు మా పట్ల ఎంతో కృప చూపిస్తున్నారు. మా శత్రువులతో మా పక్షముగా మీరే పోరాడుతూ మాకు విజయం అనుగ్రహిస్తున్నారు. మాలో ఉన్న భయము, మా ప్రియులు అనేక మంది ఎన్నో సమస్యలతో, ఎన్నో బలహీనతలతో, ఎన్నో విధములైన పోరాటములతో పోరాడుతున్న వారు ఉన్నారు ప్రభువా. మమ్మల్ని మా ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మా యొక్క సమస్తమైన యుద్ధాల్లో కూడా మేము చేస్తున్నటువంటి యుద్ధాలలో ప్రభువా మీరే నాయన నాయకునిగా ఉండి నడిపించి ఈ పోరాటంలో ప్రభువా మీరే మా పక్షముగా యుద్ధము చేసి మా జీవితాలకు విజయము చేకూర్చమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.